వెదర్ రిపోర్ట్ అయితే మేము ముందుకు వచ్చాను. మనకి శుక్రవారం నాడు శుక్రవారం నాడు ఏపీలో వెదర్ రిపోర్ట్ ఈ విధంగా ఉండబోతుంది మనం చూసుకున్నట్లయితే.
సర్పవరం సీఐ why Anjaneyulu తెలిపారు. యువకిరణ సర్పవరం తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ యువతను ఎక్కువగా ఆకర్షిస్తూ ఆన్లైన్ మోసాలు జరుగుతున్నాయని, అలాంటి వాటిలో స్త్రీలు ఆశపడి ఒకరికి రెండు వారికి డబ్బులు ఇస్తే మోసపోయి తర్వాత పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది.
సో కొంతవరకు చూసుకున్నట్లయితే నెల్లూరు, ప్రకాశం, అదేవిధంగా రాయలసీమలోని చిత్తూరు కొన్ని ప్రాంతాల్లో రేపు మేఘావృతం, అంటే శుక్రవారం నాడు మేఘావృతమే ఉండే అవకాశం అయితే ఉంది. ఉదయం పదకొండు గంటల వరకు కూడా మేఘావృతమే ఉండే అవకాశం ఉంది.
ముందుగానే ఇలాంటి పొరపాట్లు జరగవన్నారు.
అదేవిధంగా లైట్గా కొంతవరకు చల్లగాళ్ళు కూడా వీసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట.
అలాగే యువకులను సైబర్ అపరాధులు ఎదుర్కొంటూ సంబంధిత డిజిటల్ కార్యాలయం సంప్రదించి తెలుసుకుంటే ఎలాంటి పొరపాట్లు జరగవని తెలియజేశారు.
అంటే రాయలసీమ ప్రాంతాల్లోని అదేవిధంగా దక్షిణ కోస్తాలో ఈ విధంగా అయితే ఉండబోతుంది అనమాట. ఇక ఉత్తర కోస్తా విషయానికి వచ్చినట్లయితే అక్కడ కూడా కొంతవరకు మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే కొంతవరకు క్లైమేట్ అయితే మారిందనమాట. సో ఈ నేపథ్యంలో ఈ విధంగా శుక్రవారం నాడు మనం చూసుకున్నట్లయితే ఏపీలో కొన్ని వరకు చాలా జిల్లాల్లో సో ఉదయం పదకొండు గంటల వరకు కూడా వాతావరణం మేఘావృతం ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా అయితే మనకి శుక్రవారం నాడు ఆంధ్రప్రదేశ్లోని వాతావరణం అయితే ఉండబోతుంది. సో రాయలసీమలో మాత్రం కొంతవరకు దీని ప్రభావం అయితే కనిపిస్తుంది, క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఈ విధంగా ప్రతిరోజు కూడా మీకు వెదర్ రిపోర్ట్ మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.